Friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఎంతో టేస్టీ టేస్టీగా మడత కాజా అయితే చేశాను. సో చాలా చాలా బాగా వచ్చినాయి, క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా భలే వచ్చినాయి. సో మీరు కూడా వీడియో చూసి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చాయి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలిపేయండి. ఎంతో టేస్టీగా ఉండి మడత కాజా ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ అయితే చూసేద్దాము. చాలా సింపుల్గా తక్కువ సమయంలోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో మనం ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మడత గజ్జలు అయితే చూసేద్దాం. ఫ్రెండ్స్, కాజాలు చేయడం కోసం నేను ఒక కప్పు మైదా అయితే తీసుకున్నాను. ఒక కప్పు మైదా, ఒక half tea spoon baking soda వేసుకుంటున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడే బాగా కలపాలి. ఇది ఫస్ట్ నెయ్యితోనే కలుపుకోవాలి మనం పిండి అన్నది. ఫస్ట్ నెయ్యితోనే మనకు ఉండ అయ్యేటట్టు కలుపుకుందాము. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, ఫస్ట్ వేయడం మర్చిపోయాను. సో కొంచెం సాల్ట్ సాల్ట్ వేసేసుకుని ఇప్పుడు నెయ్యి వేసుకున్నాం కదా, మొత్తం అంతా మనకి ఇలా పట్టుకుంటే ఉండ అయ్యేటట్టు కలిపేసుకోవాలి మొత్తం అంతా. ఇలా మనం పట్టుకుని ఇలా నొక్కినప్పుడు మనకి ఉండ అవ్వాలి, ఇలా చెదగాలి ఉండ అనేది. సో ఇప్పుడు మనకి నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుని దీన్ని చపాతీ ముద్దలా కలుపుకుందాము. ఇంట్లో ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కొంచెం కొంచెం వేసుకోండి, ఒకేసారి ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని మరీ గట్టిగా కాకుండా మరీ స్మూత్గా కాకుండా మీడియంగా దీన్ని చపాతీ ముద్దలాగా చేసి పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఇది కలిపేసుకుందాము. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనము ఇలా ఉండలాగా చేసేసుకోవాలి. చూసారా, ఇది బాగా మెత్తగా బాగా స్మూత్గా లేదు, అలాగని గట్టిగా లేదు. చూసారా ఎట్లా ఉండాలి. సో ఇలా కలిపేసిన తర్వాత దీన్ని ఒక ఐదు నిమిషాలు బాగా మసాజ్ చేయాలి. చేస్తే ఇందులోనే చేసేసుకోవచ్చు మనం, ఎలాంటి ఉంటుంది కదా దీని మీద అయినా మసాజ్ చేసేసుకోవచ్చు మనం. నేను ఇందులోనే మసాజ్ చేస్తున్నాను. ఇలా ఒక్క ఐదు నిమిషాలు మసాజ్ చేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ దీన్ని ఒక ఐదు నిమిషాలు మద్దన చేస్తున్నా. చూడండి, ఒక ఐదు నిమిషాలు ఇలా మద్దన చేసేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. మనం ఎంత బాగా ఇది బాగా కలిపితే మసాజ్ చేస్తే అంత బాగా వస్తాయి కాజాలు అనేవి. సో ఇప్పుడు ఇది ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాము. ఒక కప్పు మైదా పిండికి ఒకటిన్నర కప్పు పంచదార అయితే వేసుకుందాము.
ఒకటిన్నర కప్పు పంచదార వేస్తే సరిపోద్ది. నేనైతే ఒకటి పావు తీసుకుంటున్నాను, మా వాళ్ళు తక్కువ తింటారు. మీరు ఒకటిన్నర వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. కప్పు పావు పంచదార అయితే వేసుకున్నాను. ఇందులోనే అదే ఒక కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకుని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం దీన్ని. ఇప్పుడు మనం ఈ గిన్నె స్టవ్ మీద పెట్టేసుకుందాము. స్టవ్ మీద పెట్టేసుకుని ఫస్ట్ పంచదార అంతా కరిగిన తర్వాత మళ్ళీ వడకెట్టుకుందాం దీన్ని. ఫస్ట్ పంచదార అంతా బాగా కరిగిపోవాలి మనకి. కరిగిపోయిన తర్వాత వడకెట్టుకుందాము. చూడండి, మనకి పాకం అయితే సారీ పంచదార అయితే కరిగిపోయింది కదా. ఇప్పుడు వడకెట్టేసుకుందాము. ఏదన్నా నలకలు లాంటివి ఏమన్నా ఉంటే పోతాయి కదా, ఫస్ట్ మనం వడకెట్టేసుకుంటే సరిపోద్ది. చూడండి నలకలు ఎట్లా వస్తున్నాయో. ఒకసారి మనం ఇలా వడకెట్టేసుకున్నాం అనుకో, మనకి నల నలకలన్నీ పోతాయి. చూడండి, పూర్తిగా వడకట్టేసుకున్నాను నేను. చూసారా నలకలు ఎట్లా వచ్చినాయో. ఇప్పుడు ఇది మనం పక్కన పడిచేసుకోవచ్చు. మళ్ళీ అదే గిన్నెలో ఈ పాకాన్ని వేసేసుకుందాము. ఇప్పుడు మనకి ఇది కొంచెం జిగురుతనం రావాలి. జిగురుతనం వచ్చేంత వరకు మన ఈ పాకాన్ని మరిగించు మరిగించాలి. మనకి కొంచెం జిగురుతనం అయితే రావాలి ఈ పాకం. చూడండి, మనకి పాకం అయితే మరగడం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఇందులోనే ఒక మూడు నుంచి నాలుగు యాలకులు అయితే ఇలా దంచుకుని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. పాకం అన్నది మనకి ఇలా వడకెట్టేసుకున్న తర్వాత ఒక ఐదు నుంచి ఒక పది నిమిషాలు మరిగించామంటే మనకి జిగురు పాకం అయితే వచ్చేస్తుంది. చూడండి, మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. ఇలా కొంచెం పట్టుకున్నామంటే ఇలా జిగురుగా అనిపించాలి మనం పట్టుకునేటప్పుడు. మనకు పాకం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇలా స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు నుంచి ఐదు నిమ్మకాయ చుక్కలు వేద్దాము, నిమ్మకాయ రసము. ఈ నిమ్మకాయ రసం వేయడం వల్ల ఏమవుతుందంటే మనం పాకం పెడతాం కదా కాజాలకి, ఆ కాజాల మీద తెల్లటి పొర రాకుండా ఉంటుంది. పంచదార అనేది మళ్ళీ కాజాల మీద కనిపించకుండా ఉంటుంది. అప్పుడు మనకి పాకం పాకంగా ఉంటాయి కాజాలు తాజాగా. నిమ్మకాయ ఇలా లాస్ట్లో నిమ్మకాయ పిండడం వల్ల పాకం అనేది గట్టి పడకుండా ఉంటుంది మనకి. అలాగే కాజాల మీద తెల్లటి పొర అనేది కనిపించదు. ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టేసుకుని ఇందాక పిండి అయితే కలుపుకున్నాం కదా, ఆ పిండిని ఒక్కసారి మళ్ళీ ఒక్క ఐదు నిమిషాలు బాగా మసాజ్ చేసుకుందాము.
ఇలా గట్టిగా మసాజ్ చేసుకుందాము. బా ఎంత బాగా మసాజ్ చేస్తే మనకి కాజాలు అనేవి అంత పొరలు పొరలుగా వస్తాయి. ఇలా ఒక్క ఐదు నిమిషాలు బాగా మద్దన చేద్దాం. చూడండి, ఇలా మద్దన చేసుకున్న తర్వాత నేను దీన్ని రెండు భాగాలుగా చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం పూరీలాగా ఒత్తుకుందాము. కొంచెం మైదా వేసుకుని మీకు ఎంత పలుసుగా అయితే అంత పలుసుగా ఒత్తుకోవాలి దీన్ని. ఎంత పలుసుగా అయితే అంత పలుసుగా చేసుకుందాం దీన్ని. మీకు ఎంత పలుసుగా వచ్చేస్తే అంత పలుసుగా చేసుకోండి. ఇప్పుడు చివర్లన్నీ కట్ చేసుకుందాము. మనకి చివర్లు కొంచెం దలసరంగా ఉన్నట్టు ఉంటాయి కదా, సో ఈ చివర్లన్నీ తీసేసుకుందాము మనము. ఇవి మీరు మధ్యలో వేసేసుకున్నా పర్వాలేదు, లేదంటే మిగతా పిండితో కలిపినా పర్వాలేదు. సో దీని మీద కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇలా నెయ్యి నాలుగు వైపులు ఇలా పామేసుకోండి. ఇప్పుడు దీని మీద పొడిపిండి వేసుకుందాం కొద్దిగా. ఇలా పొడిపిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు మడత పెట్టుకోవచ్చు మనం. లాస్ట్కి వచ్చేసరికి ఇలా కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి. ఇలా చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తే మనకి ఎక్కువ మడతలు వస్తాయి. సో పూరి కూడా ఇలా పొడవుగా చేసుకుంటే మనకి ఎక్కువ వస్తాయి. ఇలా లాస్ట్కి వచ్చేసరికి ఊడిపోకుండా ఉండాలంటే మనం ఇక్కడ లాస్ట్ని మడత పెడతాం కదా, ఇలా మడత పెట్టినప్పుడు కొంచెం నీ వాటర్ అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మనకి ఊడదు అసలు. మనం ఆయిల్లో వేసిన తర్వాత కూడా ఊడదు. కొంచెం గట్టిగా ఇలా ఒత్తండి. ఇలా ఒత్తితే మనకి ఆయిల్ వేసిన తర్వాత అస్సలు ఊడకుండా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత ఒక్కసారి ఇలా ప్రెస్ చేసి మనకి ఇలా కాజాలాగా కట్ చేసుకోవచ్చు. చూడండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. చూసారు ఎట్లా వచ్చినాయో చూడండి. ఇట్లా ఒకవేళ కట్ చేసుకున్న తర్వాత మీది ఇక్కడ ఊడిపోతుందంటే కనుక మనం కొంచెం వాటర్ తడిచేసి అంటించండి, స్టిక్కీగా ఉంటుంది. మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు ఒక్కసారి మళ్ళీ వీటిని ఒత్తుకోవాలి. ఇట్లా వేసేస్తే మనకి పొడవుగా రావు కాజాలు, చిట్టు కాజాలు వస్తాయి. సో ఒక్కసారి ఆయిల్లో వేసినప్పుడు ఒక్కసారి ఒత్తుకుని అప్పుడు ఆయిల్లో వేసుకుందాము. ఇప్పుడు నేను ఫస్ట్ మొత్తం నేను కలుపుకున్న పిండంతా కాజాల కింద ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటాను. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ ఒకసారి మీకు ఊడిపోతుందంటే కనుక కొంచెం వాటర్ అప్లై చేసి అతికించుకుంటే సరిపోద్ది. ఓకేనా? నేను మిగతా పిండి కూడా సేమ్ ఇట్లానే చేసుకుంటాను. చూడండి ఎన్ని పొరలు వచ్చినాయో, భలే వచ్చినాయి కదా.
బాగా వచ్చింది. సో మిగతా పిండి కూడా నేను ఇట్లానే చేసుకుంటాను, ఓకేనా. చూడండి, నేనైతే కాజాలు అయితే రెడీ చేసుకున్నాను. సో ఇప్పుడు మనం ఇవి కొంచెం ఒత్తుకుందాము. మీకు ఇంకా ఊడిపోతాయని డౌట్గా ఉంటే ఇక్కడ మనకు ఆనవాళ్ళు ఉంది కదా, ఆనవాళ్ళ దగ్గర కొంచెం ఒత్తుకుందాము. ఇలా ఒత్తేసుకుంటే మనకి సరిపోద్ది. ఇలా ఒత్తేసుకుంటే మనకి సరిపోద్ది, అస్సలు ఊడిపోవు, ఓకేనా. ఇలా అన్నీ కూడా ఒత్తేసుకుందాము. కరెక్ట్గా ఆనవాళ్ళ దగ్గర ఒత్తుకోండి, మీకు ఊడిపోతాయనే డౌట్ కూడా ఉండదు ఇలా ఒత్తుకుంటే. ఇలా మొత్తం అన్నీ ఇలా ఒత్తేసుకుందాము. చూడండి, ఒకవైపు ఒత్తుకుంటేనే ఒకవైపు నేను ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి ఒత్తుకునే లోపు మనకి ఆయిల్ అనేది వీటెక్కద్దు కదా. సో ఇప్పుడు నేను అవి ఒత్తుకుంటూ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. పొయ్యి మీద ప్యాన్ పెట్టాను, ఫస్ట్ ఆయిల్ వేసుకుంటాను. చూడండి, స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ ఒత్తుకునే లోపు మనకి ఆయిల్ అనేది హీటెక్కుతుంది. చూడండి, ఇలా అన్నీ మొత్తం ఒత్తేసుకున్నాను. అలాగే ఈలోగా మనకు ఆయిల్ కూడా బాగా హీటెక్కింది. సో వేసేసుకుందాం ఒక్కొక్కటి ఇందులో. ఫ్రెష్ చేసేటప్పుడు గట్టిగా వద్దు, స్మూత్గా ఫ్రెష్ చేయండి. మనం పోయి ఇవి కాజాలు ఫ్రెష్ చేస్తున్నాం కదా, అలా ప్రెస్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా ఫోర్స్గా కాకుండా స్మూత్గా. ఎక్కువ వేసేసుకోండి, తక్ ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ తక్కువ వేసుకోండి. చూడండి, సగం వేసుకున్నాను నేను. చూసారా, బాగా వస్తున్నాయి, బాగా పొంగుతున్నాయి. ఇదైతే విడిపోయింది, బాగా పొంగుతున్నాయి కదా. ఇలా పొరల పొరల కింద రావాలి. ఇవి రెండు వైపులా బాగా వేపుకుందాం గోల్డ్ కలర్ వచ్చేలాగా. చూడండి, అన్నీ కూడా మంచి కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు తీసేసుకుని వీటిని మనం పాకంలో వేసేసుకుందాము. మనం ఇవి వేసుకునేటప్పుడు పాకం కూడా కొంచెం గోరెచ్చగానే ఉండాలి. చూసారా, శబ్దం వస్తుంది, అట్లా శబ్దం రావాలి. ఇవన్నీ తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు రెండో వైపు వేసుకుందాము. ఒక వైపు తీసేసుకున్నాను, రెండో వైపు వేసుకుందాము. ఫస్ట్ why నేను పా పానకంలో వేసేసుకున్నాను, పాకంలోని రెండో వాయి వేసుకుంటున్నాను. మొత్తం అన్నీ వేసేసుకుంటున్నాను. చూడండి, ఇవి కూడా మొత్తం అన్నీ వేసేసుకున్నాను. మనకి ఇవి కూడా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం రెండు వైపులా.
బాగా పొంగుతున్నాయి కదా. చూడండి, ఇవి కూడా మనకి మంచి కలర్ వచ్చాయి కదా. సో వీటిని కూడా తీసేసి పాకంలో వేసేసుకుందాము. భలే పొంగినాయి చూసారా. పాకంలో వేసినప్పుడు మనకి శబ్దం ఎలా వస్తుందో అట్లా మనకి పాకం అనేది కొంచెం వేడిగా ఉండాలి లాస్ట్ వేసేంత వరకు. చూడండి, ఫైనల్లీ నేను అన్నీ పాకంలోకి అయితే తీసేసుకున్నాను. ఓ my, ఇప్పుడు మొత్తం అన్నీ సర్దేసుకుందాము ఇలా కరెక్ట్గా అన్నిటికి పాకం వచ్చేటట్టు. చూడండి, అన్నీ ఇలా సర్దేసుకోవాలి. ముందేసిన వాటిని పైకి తీసేసి ఇప్పుడు వేసుకున్న వాటిని అడుక్కెడితే పాకం అనేది బాగా పీల్చుకుంటుంది. ఒక పదిహేను నిమిషాలు ఇలా ఇరవై నిమిషాలు ఇలా వదిలేద్దాం. వీటిని వదిలేస్తే మన పాకం అనేది బాగా పీల్చుకుని ఇంకా పొంగుతాయి. ఓకేనా? ఒక్క టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా వదిలేద్దాం మూత పెట్టేసి. మన కాజాలు అయితే రెడీ అయిపోయాయి. చాలా బాగుంది టేస్ట్ కూడా. చూసారా, క్రిస్పీ క్రిస్పీగా పాకం లోపల వరకు పీల్చుకుని భలే వచ్చినాయి తెలుసా. చాలా చాలా బాగా వచ్చినాయి. క్రిస్పీ క్రిస్పీగా భలే వచ్చినాయి. మా వాళ్ళు అయితే తింటానే ఉన్నారు. చూసారా, సగం అయిపోయినాయి ఆల్రెడీ. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చేది కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు. చూసారా లోపల వరకు ఎలా పీల్చుకుందో చూసారా పాకం అనేది కదా, చాలా బాగా వచ్చినాయి. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చూసారా ఎట్లా వచ్చిందో, పాకం అనేది లోపల వరకు పీల్చుకుంది. చాలా టేస్ట్గా వచ్చినాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు మీకు ఎట్లా వచ్చినది కామెంట్ బాక్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. సింపుల్ టేస్టీ అండ్ మడత కాజాలు అయితే రెడీ. టేస్ట్ అది చాలా బాగుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి మరి. ఓకేనా, ఉంటాను, బాయ్.